ఇది 40% చెంచులు. ITDA, understood. గతంలో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతసేపు ఉన్నా వైసీపీ నాయకులు జోబులు నింపుకోవడము, వైసీపీ నాయకత్వం కాపాడుకోవడానికి భయభ్రాంతులకు గురి చేయడానికి తప్పుడు కేసులు పెట్టుకుంటూ వాళ్ళు హల్చల్ చేసేసి రాష్ట్రంని అల్లకల్లోలం చేసేసి 5 సంవత్సరాలు నాశనం లేపినారు. ఏ ఒక్క రోజు కూడా వైసీపీ నాయకులు ఏ ఒక్క రోజు కూడా చెంచుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా? వాళ్ళు పడే ఇబ్బందుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా? వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయని ఏ రోజైనా ఆలోచించి పనులు చేసినారా? ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. అది నేనేదో రాజకీయంగా మాట్లాడేది కాదు, మిమ్మల్ని అడిగినా నేను. గత 5 సంవత్సరాలు చెంచోలకి వైసీపీ ప్రభుత్వం ఏమన్నా చేసిందని మీరే చెప్తున్నారు, ఏం చేయలేదని.
మేడం మీటింగ్ పెట్టడం ఇది కట్టమేనా?
ఏం చేయలే అసలు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా గుర్తుంది, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా మంది చెంచోళ్ళకి వలలు కానీ తిప్పలు కానీ వాళ్ళకి బిల్డింగ్లు కట్టించే విషయంలో కూడా గతంలో ఎద్దుల బండ్లు అవన్నీ కూడా ఇప్పించడం జరిగింది.
ఆ, ఇచ్చినారు.
ఇచ్చినారు మేడం, ఇచ్చినారు.
మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ మేమందరం గెలిచినాము. పైన కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము ఉండడం వల్ల మళ్ళీ ఈరోజు 10 మందికి, 100 మందికి, 1000 మందికి, లక్షల మందికి మేలు చేయడానికి మళ్ళీ మా ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఈరోజు చెంచు వాళ్ళు గత 5 సంవత్సరాల్లో చేపలు ఆఖరికి చెంచు వాళ్ళకి రిజర్వాయర్లో చేపలు పట్టుకోవడానికి కూడా వాళ్ళకి చిన్న చిన్న పనులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది.
లేదు, వర్షాలు పోయినారు కూడా.
ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ చెంచు వాళ్ళకే కాదు, మామూలుగా చేపలు పట్టుకునే వాళ్ళకు కూడా సబ్సిడీ కింద చేపలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి మోటార్ సైకిల్ మార్కెటింగ్ కోసము మోటార్ సైకిల్, వ్యాన్లు ఇట్లా మళ్ళీ ఇవన్నీ కూడా స్కీములు వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సబ్సిడీ కింద 40% ఈ చేపల దానికి 40% చెంచు వాళ్ళు కట్టుకోవాలా. కానీ ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి ఐటీడీఏ వాళ్ళు ముందుకొచ్చి అది కూడా 40% కూడా వాళ్ళ జోబులో నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఐటీడీఏ వాళ్ళు ముందుకు వచ్చి 40% కూడా ఈరోజు వాళ్ళు కట్టడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు ఈ మనకి ST fishermen cooperative society హరినగరంలో చెంచు వాళ్ళకి 41 మందికి బెనిఫిషియర్స్ ఈరోజు ఈ చేపలు బెనిఫిషియర్స్ వాళ్ళకి ఇవ్వడం 40% కట్టడం జరిగింది. మొత్తం వాల్యూ వచ్చేసి 2 లక్షల రూపాయలు. మరి 1,85,185 ఫిష్ ఫింగర్లింగ్స్ ఇవ్వడం జరిగింది. అంటే చేపలు, చిన్న చేపలు ఈ రిజర్వాయర్లో అవి వేయడం వల్ల అవి మళ్ళీ పిల్లలు పెట్టి అవి పెరిగి ఈ చేపలు పట్టుకోవడానికి ఇంకా అవకాశం. ఇందాక ఒక అమ్మ చెప్పింది, ఇప్పుడు చేపలు వేసినారు బాగానే ఉంది, అవి కిందికి పైకి పోతే ఇక్కడ ఏం రిజర్వాయర్లు ఉండకపోతే ఏంది పరిస్థితి అని. నేను ఆమె కూడా అదే చెప్పిన, పైన ఇట్లా మేము ఇక్కడ ఆళ్లగడ్డలో ఎట్లయితే మనం వేసినామో మిగతా తాలూకాలలో మిగతా చెంచు వాళ్ళు కూడా అదే రిజర్వాయర్లు పైన కింద కూడా వేయడం వల్ల మీ చేపలు యాడికి పోవు, మీకు ఉంటాయని చెప్పి. అదేవిధంగా రొయ్యలు కూడా ఈ విధంగా చేపలు ఎట్లా వేసినారో చెంచు వాళ్ళు ఇది కూడా అడుగుతున్నారు, రొయ్యలు కూడా మీరు మాకు అవకాశం ఇస్తే అది కూడా ఇక్కడ మేము వేసుకొని చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఫిషరీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈ ఐటీడీఏ వాళ్ళు కూడా ఏ విధంగా ఇట్లా హెల్ప్ చేశారో ఇందాక చేపల దానికి రొయ్యల దాన్ని కూడా ఆ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకా మీకు వచ్చే రోజుల్లో ఏమేమి కావాలి, ఏమేం చేస్తే మీకు జీవితం, మీరు చేసే వృత్తిలో మీకు బాగుంటుంది, మీరు ఇంకా 10 రూపాయలు కాదు 1000 రూపాయలు సంపాదించుకోవడానికి ఏ విధంగా ప్రభుత్వం మేము సహాయపడగలుగుతాం అనేది కూడా మీ అందరిని కూడా మళ్ళీ కూర్చోబెట్టి అడిగి తెలుసుకొని దానికి తగిన ప్రభుత్వం తరపు నుంచి, అటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మీకు కావాల్సిన అన్ని కూడా అందించడమే కాకుండా ఈ వలలు పట్టేవి ఇవన్నీ కాకుండా మీకు ఇల్లు కట్టించే విషయాల్లో, స్థలాలు ఇప్పించే విషయాల్లో, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే విషయాల్లో ఏదైనా సరే కూడా మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడున్న మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను. చేసే మంచి కార్యక్రమాలు గుర్తుపెట్టుకోండి. మీరు అన్ని పనులు చేయించుకుంటే రాష్ట్రకు వచ్చేగలిగి గుర్తుపెట్టుకోవట్లే మమ్మల్ని. గుర్తుపెట్టుకుంటారా లేదా ఈసారి?
ఎప్పటికీ లేదు, ఎప్పటికీ లేదు.
ఎవరు ప్రభుత్వం ఉంటే కదా కాదా?
మేలే మేడం.
మేలే కదా. గత 5 సంవత్సరాలు జరిగిందా? ఎవరైనా ఇచ్చినారా మీకు?
లేదు మేడం, జరగలే మేడం, జరగలే.
ఏం జరగల. ఇప్పుడు మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే పైన మోదీ గారు, కింద చంద్రబాబు నాయుడు, ఇద్దరు కూడా ముఖ్యంగా చెంచోళ్ళకి ఈ విధంగా మీరు చేపలు కొని వేసుకొని పెంచుకొని చేయాలంటే ఇబ్బంది కాబట్టి మామూలుగా అయితే వేరే వాళ్ళకి సబ్సిడీ ఎక్కువ ఉంది, మీకు చెంచోళ్ళకి 40% సబ్సిడీ ఉంది. ఆ 40% కూడా మీ చేతిలో నుంచి కాకుండా మళ్ళీ ఐటీడీఏ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇబ్బంది లేకుండా ఆ 40% కూడా వీళ్ళే కడుతున్నారు. మంచిదే కదా.
మంచిదేలే మేడం.
ఇప్పుడు చేపలు వదిలాము, అవి పిల్లలు పెట్టి అవి చేసిన తర్వాత ఇంకా పెరిగిన తర్వాత మీకు ఉపయోగపడుతుంది. మీరు బాగా ఎక్స్పర్ట్స్ అంటే కదా, మీరు బాగా చేస్తారంట కదా.
అవును మేడం.
ఇప్పుడు ఈ చేపలే కాకుండా ఇంకా ఏమన్నా మనకు అవసరం ఉందా? మీకు కావాల్సిన ఇంకేమన్నా ఉన్నాయా?
మాకు వలలు తెప్పలు కావాలి మేడం.
వలలు తెప్పలు కావాలా?
అయ్యే మాకు లేవు మేడం, వలలు తెప్పలు.
తెప్పలు ప్లాస్టిక్ మనం మామూలు ఈ రబ్బర్లు అయితే వండుకున్నాను. ప్లాస్టిక్ అయితే
అది చెప్పినారు. మనకి 2 వీలర్స్ అంటే దాన్ని ఏమంటారు, bike, motor,
ఆ,
TVS motor, TVS motor cycle.
TVS motors, అవి రెండు 2 వీలర్స్ ఇస్తున్నారు. అవి కూడా మీరు అప్లై కావాలంటే చేసుకోండి. ఇప్పుడు ఈ వలలు తిప్పలు అవి ఎట్లా
మన బడ్జెట్ రేపు
ఎవరు కావాలో మీరు అన్ని అప్లై చేసుకోండి.
చేస్తాం.
ఎంతమంది అప్లై చేసుకున్నారు ఏందనేది నేను కూడా మాట్లాడి అటు ఫిషరీ డిపార్ట్మెంట్ అటు ఐటీడీఎం వాళ్ళు కూడా మీకు ఇబ్బంది లేకుండా మేము కూడా జాగ్రత్తలు తీసుకొని ఇంకా ఫర్దర్గా అంటే ఇంకా ఏం చేయొచ్చు అనేది కూడా ఆలోచించి చేస్తాము. ఐటీడీఏ తరపు నుంచి గతంలో కూడా చెంచోలకి మన ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా చేసినాం. ఇప్పుడు కూడా కేంద్రంలో కూడా మన మోదీ గారు ఉన్నారు, మనకి సహకరిస్తున్నారు కాబట్టి ఇంకా నిధులు ఎట్లా తీసుకురావాలా, మీకు మీరు ఉంటున్న కాడ ఇల్లు కావాల్సిన దగ్గర కావచ్చు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావచ్చు, ఇంకో ఏదైనా కావాలంటే కూడా అవన్నీ నేను తర్వాత ఒక మీటింగ్ పెట్టుకుంటాము. మీటింగ్ పెట్టుకొని ఇంకా చెంచోళ్ళకి ఏం చేయగలుగుతాం అనేది కూడా ఒకసారి అంతా డిస్కస్ చేసి మీకు మంచి జరిగేలాగా చేస్తాం. సరేనా?
సర్లే మేడం.
గతంలో కూడా ఈ పాప నాకు చాలాసార్లు చాలామంది మిమ్మల్ని మీరు కలిసినారు నన్ను. ఆ పొదుపు సంఘాలకు సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దగ్గరుండి దాని మీద దృష్టి పెట్టి చేపిద్దాం. అవి కూడా ఇంకా ఏమైనా కావాలంటే కూడా అడగండి.
రొయ్య పిల్లలు ఇస్తామండి మేడం. రొయ్యలు రొయ్యలు అయితే చాలా లాభం.
రొయ్యలు కూడా ఇచ్చాలా?
ఈ ఏరియాలో రొయ్యలు చేస్తారా?
మేడం మేడం గారు, అది ఒక నిమిషం మేడం. యాక్చువల్గా వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే రొయ్యలు అనేది మామూలుగా కల్చర్లో మనకి ఆక్వా కల్చర్ ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. ఫ్రెష్ వాటర్ ప్రాన్ అని ఉంటుంది మేడం. అది స్టాంప్, అది మామూలుగా మనం ఏంటంటే స్టాంపీ అని అంటాం. అది యాక్చువల్గా ఏంటంటే దాంట్లో గ్రోత్ రావడానికి హ్యాచరీ సీడ్ అయితే బాగా గ్రోత్ వస్తుంది. అది ఏంటంటే కల్చర్ మీడియాలో దానికి ప్రాపర్గా ఫీడింగ్ పారామీటర్స్ అన్ని కూడా కంట్రోల్ అయితేనే గ్రో అవుతుంది. వీళ్ళు అడుగుతున్న న్యాచురల్ వాటర్ మాత్రం వితౌట్ ఫీడింగ్ రొయ్య పిల్లలు అడుగుతున్నారు. ఈ రొయ్య పిల్లలు మనకి యాక్చువల్గా రొయ్య పిల్లలు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద ధవళేశ్వరం దగ్గర ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు గోదావరి బ్యారేజ్ దగ్గర వాళ్ళకి సహజంగా అక్కడ పిల్లలు దొరుకుతాయి. అయితే అంటే వై అంత ఆ పిల్లలు ఏంటంటే మనం ఏంటంటే యాక్చువల్గా తీసుకురావాలంటే గవర్నమెంట్ దగ్గర మన ఏపీఐఐడిపి ప్రాజెక్ట్ వాటర్ డ్యామ్ ప్రాజెక్ట్ ఈ రొయ్య పిల్లలు కూడా రిజర్వ్ స్కీమ్ ఉంది.
అట్లా కాదు, అది ఎవరైనా ఇచ్చినారా మీకు? అది పెట్టండి, అది పెట్టి నాకు ఇది తీసుకొని రొయ్యలది కూడా అట్లాగే చేపిద్దాంలే.
పెట్టించి Yes madam, yes madam, yes madam. వస్తుంది అంటే ఆ స్పీసీస్ వేరు మేడం.
అదే ఆబ్వియస్లీ ఈ వాటర్ కి సెట్ అయ్యే స్పీసీస్ ని వేయాలా, కానీ దట్
వాటర్లో వచ్చే స్పీసీస్ వేస్తాం అది స్టాంపీ వేస్తాం, వేస్తాం వేస్తాం.
ఈ స్పీసీస్ ఇక్కడ ఈ రిజర్వాయర్ దగ్గర ఉండేవి అవి మామూలుగా
అదే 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 వస్తాయమ్మా, స్కాంపీ అని వస్తాయి. కన్జ్యూమబుల్ కన్జ్యూమబుల్
కన్జ్యూమబుల్ అంటే సైజ్
సైజు కూడా 100 గ్రామ్స్ తక్కువ వస్తాయి మేడం. గ్రో అవుతాయి న్యాచురల్ వాటర్లో బాగా వస్తాయి మేడం. అది
సరే ఇప్పుడు నాకు చెప్పినారు కదా, అది నేను మాట్లాడతాను. మాట్లాడి వీళ్ళతో మళ్ళీ కూర్చోబెట్టుకొని నేను ఎట్లా 24వ తారీఖు నుంచి అసెంబ్లీ మొదలవుతుంది, సార్తో కూడా మాట్లాడి ఏం చేయగలుగుతారని వీళ్ళు కూడా హెల్ప్ చేస్తామంటున్నారు ఐటీడీఏ వాళ్ళు. వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఇప్పుడు చేపలు ఎట్లా వదిలినామో అట్లా రొయ్యలు కూడా వదలడానికి నేను చేపిస్తాను, సరేనా? ఈ మీరు వలలు అవన్నీ కూడా నేను తిప్పలు మాట్లాడతాను, అవి కూడా చేపిద్దాము, సరేనా? ఇంకా మీకు ఇల్లు కట్టించేవి అవన్నీ కూడా నేను ఐటీడీఏ వాళ్ళతో మాట్లాడి అది కూడా చేపిస్తాను.
చేపలు ఎడుకుతాయి మేడం, చేప పిల్లలు ఎడుకుతాయి పోతాయి, కిందికి పోతాయి. అప్పుడు ఏడొస్తాయి మేడం చెరువులో చేపలు.
నువ్వు నాకు చెప్పాలి ఎట్లా చేయాలి?
అమ్మా అమ్మా అమ్మా, వాటర్లో చేప ఎప్పుడు కూడా అక్కడే ఉండదు. వాటర్లో మూవ్మెంట్ అవుతానే ఉంటుంది. అక్కడ వేసిన పిల్లలు ఇక్కడికి వస్తాయి, అక్కడ కింద బ్రహ్మసాగరంలో వేసిన పిల్లలు ఇటు వస్తాయి, ఇక్కడ వేసిన పిల్లలు అక్కడ వస్తాయి.
ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చిన పిల్లలు అక్కడ కిందకి పోతాయి.
పిల్లలు లేకుండా ఎక్కడికి పోవు.
ఇప్పుడు అన్ని చోట్ల వదిలినారులే, ఆడ వదిలినారు, కింద వదిలినారు, పైన వదిలినారు, అన్ని చోట్ల వదిలినారులే.
అర్థమైందా? వాటర్లో ఇప్పుడు మనం ఇప్పుడు అమ్మ
కానీ
వదులుతున్నాం అమ్మా.
ఆర్డబ్ల్యూఎస్ వల్ల ఇప్పుడు ఎవరు పని చేస్తున్నారు? అవును, నేను తీసేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
ప్రభుత్వం వచ్చిన
సంవత్సరమేనా?
నిన్ను తీసేసి ఎన్ని సంవత్సరాలు?
ఎందుకు సంవత్సరం?
5 ఏళ్ళు మేడం. అక్కడ అవతల ప్రభుత్వం వచ్చిన వాళ్ళని తీసేసింది.
మేడం, ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు ఇతని గురించి కంప్లైంట్ ఇచ్చినారు మేడం.
మన ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిపోయింది దగ్గర దగ్గర.
అప్పుడు ఫస్ట్ మేడం, ఈయన మా అన్న మేడం.
నేను ఎన్ని సంవత్సరాలు అయింది కూడా తెలియదు నీకు. ఎన్ని సంవత్సరాలు అయింది?
5 సంవత్సరాలు అవుతుంది మేడం ఇతను లేక.
5. మనం ఒకటంటావు.
5 సంవత్సరాలు.
సరే స్వామి, ఇప్పుడు ఎవరు పని చేస్తున్నారు?
ఆడ హరినగరంలో ఏదో పేరుంది మేడం.
నాగేంద్ర. నేను కనుక్కుంటాలే, కనుక్కొని అవసరమైతే ఇద్దరిని పెట్టడమో లేకపోతే
కాళ్ళు లేనాడు కనిపెట్టుకొని బతుకుతుంటాడు చెరువు.
నేను మాట్లాడతలేమా, ఇప్పుడు చెప్పినారు కదా మోహన్, డీటెయిల్స్ తీసుకొని నేను మాట్లాడతలే.
1000 కాంచి
ఫండ్స్ ఉన్నాయి, ఎంతవరకు వాడచ్చు, ఇంకా ఎక్స్ట్రా ఫండ్స్ కావాలి ఏంటనేది నేను ఆయనతో డిస్కస్ చేసి మీకు చేపిస్తాను.
3 ఎకరాలు ఉంటే భయమంటున్నారు మా పరిస్థితి.
ఇప్పుడు నీకు 3 ఎకరాలు అంటున్నావు కదా, పక్కన వాళ్ళతో కూడా మాట్లాడి రెండు కంబైన్ చేసి 5 ఎకరాలకు ఒకటి పెట్టిస్తాం.
చుట్టుపక్కల అంతా రైతే మేడం.
ఎస్టీ లేరు. ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్ వాళ్ళకి ఇద్దరికే వచ్చింది మేడం. ఇద్దరికే వచ్చింది.
అదేమన్నా ఒకటో రెండో కేసులు అంటే అదేమన్నా ఎగ్జామ్షన్ చేసి
కలిపి కంబైన్ 2 acres మాత్రమే ఉంది మేడం.
రెండు బెనిఫిషియర్స్ కలిపి 3 సరే, ఒకటో రెండో కేసు అయితే పర్వాలేదు, ఏదైనా మనం ఎగ్జామ్షన్ చేసి చేయొచ్చు.
3 ఎకరాలే ఉంది మేడం.
కానీ.